పిఎస్పీకే అంటే ఎవరు? ఏ పిఎస్పీకే ఫ్యాన్స్ ఎవరు? ప్లీజ్ కామెంట్ చేయరా. కొంతమంది తెలియదంట. పిఎస్పీకే నీ మొగుడా, నీ రంకు మొగుడా అని అడుగుతుంది. ఇలా పిఎస్పీకే అంటే అందరికీ మొగుడు. దడ పుట్టిస్తా నీకు, దడ పుట్టిస్తా, మా డానన్న పేరు చెప్పి దడ పుట్టిస్తా. చూడు, అదేం పేరు మర్చిపోయాను. సత్తిరెడ్డి అనొద్దని చెప్పాడు కదా, సత్యనారాయణ రెడ్డి నాతో పందెం కాశాడు, గుర్తుందా నీకు? గొడవలు అయినా మన ఇద్దరు ఎదురుగే గెలుస్తే ఓన్లీ మాటల వరకే మీ చేతలు. మేడమ్మా, పిఎస్పీ కన్నా కూడా సరే వాయిస్ ఉందిలే, చూసుకుందాం. నువ్వు నీ రంకుమోళ్ళు పో. నీకు తెలుసా, నేనేం వేయించుకోలేదు ఇప్పుడు వరకు. బట్ కొంచెం పిచ్చి ఎక్కువయ్యి, పిచ్చితో పాటు లవ్ ఎక్కువయ్యి అన్నంటే వేయించుకున్నాను. దాన్ని కూడా నువ్వు అలా తిడుతున్నావు మా అన్నని, నీ రంకు మొగుడా అని తిట్టావు. మా అన్నని నా రంకు మొగుడా. పవర్ స్టార్ ఎక్కడా? చాలా మంది అన్నారు రాడు, నువ్వు కూడా అందులో ఉన్నావు, గెలవడు. గెలిచి చూపించాడు కదా అన్న. సరేలే, ఇది మా అన్న కోసం నేను గొప్పలు చెప్పుకున్నానికి ఏముంది, ఏమి లేదు. ఏంటమ్మా, మీ ఇంట్లో బంగారం తీస్తానా? ఆహా, నేను నిన్న మీ సత్తి ఈ సత్యనారాయణ అని పిలదానికే సిరాకు అవుతుంది, దేవుడి పేరు ఒకటి. అదే నీ రంగుమోడికి చెప్పాను కదా, నిజంగా పోయి ఉంటే కూర్చోబెట్టి నువ్వు అడిగావా? కనీసం నాకు ఫోన్ చేసి అడిగావా? ఫస్ట్ ఏమో నా పాపడి బిల్ల అన్నావు, అదే కింద బిల్ల. ఓ నెల పోయాక నా ఉంగరాలు అన్నావు, కొంచెం పోయాక ఆల్ పబ్లిక్. ఏంటంటే నా వీడియో వస్తే నువ్వు అస్సలు పెట్టవా? వీడియో రాకంటే కదే వెనకాల బీప్ పెట్టేసావు. అదే సత్తిరెడ్డి పెళ్ళాంది, ఆడు చూపించమని ఉంటాడు, నొక్కిన ఫోటో తీసుకుని ఉంటాడు. ఇది హేమ బీపీ అని రాశారు కదా. నేను ఎప్పుడైతే నా కొలతలన్నీ చెప్పానో తీసేశారు ఆ అకౌంట్లో. సత్తిరెడ్డి పెళ్ళ అనే వీధిలో పెట్టాడు. అరే సత్తిరెడ్డి, నువ్వు ఎంతమందితో ఆడుకుంటున్నావు కదా, నీ పెళ్ళాం ఎవరితో ఆడుకుంటుందిరా? గమనించు. పోలీస్ కేసుకి నేను సిద్ధంగానే ఉన్నానని చెప్తున్నా. ఫ్రీగా ఉన్నాను, ఖాళీగా ఉన్నాను. పడేని పోన్లే, ఒక పని చెయ్యి, నాకు ఒక సఫర్ చెయ్యి. ఇన్ని తిన్నేంటి వాసాలు లెక్క పెట్టిన సానివి నువ్వు.
తిన్నింటి వాసాలు లెక్కెట్టింది మీది. అది ఎందుకో ఏమిటో భగవంతుడికి తెలియాలి. ఆయన టిక్టాక్లో పరిచయం అవడం ఏంటి, నిన్నెవడో దెంగదం ఏంటి, ఫోటోలు ఎట్టి నేను హెల్ప్ చేయడం ఏంటి, నిన్ను నా నెత్తి మీద పెట్టుకుందాం ఏంటి, నీ కూతురిని తీసుకెళ్ళి మా ఇంట్లో నెత్తి మీద పెడదాం ఏంటి? నా బతుకు సేర. అందరూ అదే తిడుతున్నారు, ఎక్కడికక్కడ వదిలేయచ్చు కదా అని. అయ్యో, నాకు తెలీదే, నువ్వు నిజంగా నా కూతురు లవ్వులు చేసి పోనీ ఫ్యామిలీ ఎందుకు పెట్టుకోలేదే? ఆ? ఇప్పుడు కూడా మీ ఫ్యామిలీ పెట్టుకోలేదు కదా, మీ అమ్మాయిని పెట్టుకుందా? ఇలా ఎందుకు పెట్టుకోలే? ఇప్పుడైనా మీ ఫ్యామిలీ పెట్టుకుందా? యో, చెప్పు, ఇప్పుడు కూడా మీ ఫ్యామిలీ మీ అమ్మాయిని ఇంట్లో ఉంచి జాగ్రత్తగా ఉంచేవా? ఆ? లేదు. అది నా కర్మ గాలి వెనక ముందు ఆలోచించకుండా పెట్టుకున్నందుకు ఇండియా కేసు కోసం నేను అసలు ప్రయత్నించట్లేదు, ఓకేనా? అస్సలా చూడు, నా మొహలా దిగులుందా నీకు? కనిపిస్తుందా? జరగవలసింది జరగక మాందు, ఏదైనా ఇదే కాదు ఏదైనా. ఇంకొకటి, నీ ఇంట్లో దొంగతనం చేశా, మరి ఎందుకే నన్ను అడగలేదు నువ్వు? ఫోన్ చేసి నీ కూతురు విషయం చెప్పగానే దొంగతనం కట్టేశావు. నీ కూతురు ఇలా చేసిందంటే అన్నాను, అంతే. మరుసటి రోజే మా ఇంట్లో పాపిడి చైన్ పోయింది అన్నావు, వెతుకు అని చెప్పా. ఆ, చెప్పలేదా? తాత ఉంగరాలు అన్నావు. సరేలే, ఎవరి కర్మ కాలే అనుభవిస్తారులే. ఏంటమ్మా ఏంటమ్మా, బయట జాబ్కి మంచి విశాఖ ఉన్నావా? నీవి పర్మనెంట్ ఇప్పుడు నాయి ఉన్నట్టే నీ దగ్గర కూడా ఉంటాయి, నా దగ్గర కూడా ఉంటాయి. ఏ నాకు చెక్ చేయలేరా? చెప్పరా? నీకే ఎంపరీస్ తెలుసా? నాకు తెలియదా? నేను నీకు పంపించినా చెక్ చేయరా? ఏందమ్మా? ఇంకోటి, నీ డ్యూటీ పొద్దున ఎలా పోతే నీ పొట్ట గడవదే. మంచి జాబ్ దొరికిందంట. ఆల్రెడీ మాట్లాడుతున్నావే అన్నీ నువ్వు వదిలే, ఎందుకు నీ జాబ్ కోసం? నేను గెలకూడదు అనుకున్నా. నేను నిన్న కాగితం పంపించావా? మర్చిపోయి పంపించావే నువ్వు, చెప్తుందా? ఇన్ని రోజులు వెళ్ళలేదు. ఇంకోటి ఇందులో బాగా వినండి ప్లీజ్, తోసేకు. ఇది సత్తిరెడ్డి గారి అదే, ఓకేనా? చూడండి, మనం అందరం వీడియో కాల్ మాట్లాడినప్పుడు మా మేడం వాళ్ళ ఇంట్లో ఉన్నాను అన్నది కదా. నేను మేడం వాళ్ళ ఇంటికి వెళ్ళాను కదా నిన్న రాత్ర. అక్కడ ఉండేది ఎవరు చెప్పనా? మేడం కాదు. దీన్ని రమ్మనలేదు కూడా, కానీ మేడం నెంబర్ మీకు కావాలంటే సెండ్ చేస్తాను, నాకు వాట్సాప్లో మీరు పెట్టండి, మాట్లాడండి. ఇన్నో తారీఖున మీ ఇంట్లో ఉందా అని అడగండి.
మీ దగ్గర ఉందో లేదో నాకు తెలియదు. నేను అన్నానా? నేను ఏడ్చానా అన్నారు కదా ఆ రోజు. ఏడ్చేసి అది ఎవరితోనో వెళ్ళిపోయింది, నన్ను మోసం చేసేస్తుంది, ఇదే ఆఖరి అదంటేనో అది దాన్ని చూడగానే వెళ్ళిపోయారు కదా. ఆ రోజు వెళ్ళింది కదా, ఆ విషయం అడిగానండి. ఆ ఇంట్లో ఉండేది ఎవరు అనుకున్నారు? ఒక తమిళ ఆవిడ, వాళ్ళ ఫ్యామిలీ. బట్ ఆవిడ అడిగా, ఎప్పుడైనా భాను ఇక్కడికి వచ్చి ఉన్నదా అని. ఆయన చూడే చూడలేదంట. ఆ ఇల్లు చెప్పాను కదా, మేడం ఉండరు, రెంట్కి ఉంటారు. ఆయన నాకెందుకు దీని దొంగేస్తారు. అది వెళ్ళింది ఎక్కడ చెప్పనా, టాంపనీస్. టాంపనీస్ అంటే మీకు వెలిగిపోయి ఉంటుందిలే, సరేనా? అంటే మీ ఇద్దరు విడగొట్టాలని కాదు, మీరు విడిపోలే, అది చెప్తున్నాను కదా. చెప్పొద్దో లేదు, మీ ఎదురుగా పడుకొని కడుక్కొని వచ్చినా మీరు అందులో పెడతారు. ఇంకెవరు దొరకలేదు కదా ఫస్ట్ నుంచి మీకు. సరేలే, నాకెందుకు ఈ కర్మ కానీ. సరేనా బేబీ? బేబీ నువ్వు ఎక్కడ వర్క్ చేసుకో, I don't care. Video కోసం అంటావా? నాకు ఒక పెగ్గాడు పెట్టాడు, నేను డౌన్లోడ్ చేసుకున్నా, అది నా ఇష్టం, నీకెందుకు? ఎవరో పెగ్గాడు, నాకేం తెలుసు నువ్వు ఎవరు చూపించావో ఎవరు చూపించావు. అదే చెప్తాను, నన్ను తీసుకెళ్ళినా నేను అదే చెప్తా. ఇన్ని టిక్టాక్లో మా వీడియోలు నడుస్తున్నాయి మేడమ్మా, నీవి ఫేస్బుక్లో పెట్టారా? మంచి ఐడియా ఇచ్చావే జనాలకి, ఎవరికో తెక్కేస్తుంది, దాంట్లో కూడా పడేస్తాడు. అయితే మంచి ఐడియాలు ఇస్తున్నావు మీవి. ఆ లింక్ జనాలు చూపించు పోనీ మీ ఉన్నట్టు. నువ్వే ఎట్టేసినా ఎట్టేస్తావే బాబోయ్, ఒక ఐడి తిప్పేసావు కదా ఆల్రెడీ, ఆల్రెడీ అందరి మీద తిప్పేసి వదిలేసావు. జనాలు మంచి ఐడియాలు ఇవ్వకు. ఫేస్బుక్లో పెట్టేశావు, ఇన్స్టాగ్రామ్లో పెట్టేశావు, ఇలాంటి ఐడియాలు ఇస్తే తీసుకెళ్ళి పెట్టేస్తారు. మా ఇవి పెట్టేశావు ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్, బొక్క బోడి. అది ఎవరంటే నాకు తెలిసే. నేను మీరు ఎక్కడ తీసుకెళ్తే అక్కడ వచ్చి చూపించుకో. నా ఆఫ్టర్ ఆల్ అయినా మీరు పెట్టుకున్న ఆఫ్టర్ ఆల్ పెట్టుకో, ఇంకేమైనా ఉంటే పెట్టుకో. నేనమ్మా నాది ఉంటే అంట ఇదంట జాగ్రత్తగా దాసేస్తుందంట, దాసేసి డిలేటే చేసేస్తుందంట. నీ ఆశలు తట్టుకోలేకపోతున్నామే బాబా, బాగానే నటించేస్తుంది మహానటే, మహానటి. ఇచ్చేయచ్చు. నువ్వు ఎక్కడున్నావో ఏంటో ఏం చేస్తున్నావో కనిపెట్టలేనంత పిచ్చిదాన్ని కాదు. నువ్వు పంపించావే కట్టే, అది మర్చిపోయి పంపించావు. ఇంకో విషయం ఏంటంటే చెప్పను, చేసి చూపిస్తా ఈసారి. ఇంకంతే. ఈ వీడియో పెట్టినందుకు మీ ఫ్యామిలీకి ఒకరికి వెళ్తుంది. చెప్పా, నువ్వు ఎందులో వీడియో దించితే ఒక్కొక్కరికి ఒక్కొక్క ఫ్యామిలీకి పంపిస్తా. నా ఎందులో అయినా అది నాకు తెలియదు, ఎందులో వచ్చిన ఒక వీడియో అయినా ఒక ఫ్యామిలీకి వెళ్తూ ఉంటుంది వీడియో. అది నేను మొన్నే చెప్పా, వార్నింగ్లో చెప్పా, ఏమైనా చెప్పుకో. ఇప్పుడు ఇంకో ఫ్యామిలీ కడుతా, ఆల్రెడీ అది ఓ ఎగ్జైట్ పడుతుంది, నాకు పంపవా నాకు పంపవా. ఏ పంపుతున్నాను చూసుకోలే నువ్వు కూడా. నీ ఫ్యామిలీ నెంబరే, నేను ఇప్పటివరకు ఎవరికి పంపలేదే బాబు. సరేనా, బాయ్.